ఈ రోజు ఈ కార్యక్రమంలో విచ్చేసిన వంటి అందరికీ కూడా ఈరోజు చిరంజీవి గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజా ఏమంటే అందరికీ నమస్కారం మీ గరిగి బాటి ఈరోజు చూస్తున్నామా మెగాభిమానులు అందరూ కూడా ఇంత సంతోషంగా ఉన్నారంటే చిరంజీవి గారు ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉంటారు మీ గరిగి బాటి జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ సర్వే జన సుఖినో భవంతు సంతోషంగా ఉండాలంటే మనిషి ఆధ్యాత్మికంగా ఉండాలి జై చిరంజీవ ఐ పయ జై నమస్కారం ఆరోగ్య సూత్రాలకి స్వాగతం అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే చిరంజీవి సినిమాలు చూడాలి ఎంత మంచిది ఆ రోగానికి అరవై సూత్రాలు ఉన్నాయి కదా అందరూ సంతోషంగా జీవితంలో ఒక కురవాడు ఉన్నాడు అతను పంతొమ్మిది వందల యాభై ఐదులో జన్మించాడు మొగల్దూరు ప్రాంతం నుంచి వచ్చాడు ఇండస్ట్రీలో అడుగు పెట్టాడు ఎన్నో విజయాలు సాధించాడు అతను ఎవరో కాదు మన కోడిదల చిరంజీవి గారు ఇండియా ఈస్ ద మోస్ట్ బ్యూటిఫుల్ కంట్రీ लेजेंड्री एक्टर डी को चिरंजीवी गारू विच यू है आई लव मेगा स्टार एंड आई लव मेगा पोवर स्टार मी आर बी నమస్తే అన్న నమస్తే అక్క నమస్తే చెల్లెమ్మ ఈ రోజు ప్రత మహిళ గుండే చిరంజీవి చిరంజీవి అని కొట్టుకుంటుందని చెప్తా ఉన్నాను ఈ ఈరోజు ఏం మాట్లాడుతున్నారయ్యా అందరు గట్టిగా విజులయండి ఈరోజు చెప్తా ఉన్నాను చిరంజీవి గారు పుట్టినరోజు అంటే మామూలుగా ఉండదు నేను కూడా ఆయన అభిమాన్ ఆయన సినిమాలు చూస్తూ ముందుకు వెళ్ళాలని మరోటమరులు అరే బాబు ఈ రోజు చూస్తా ఉన్నాము రా బాబు మెగాస్టార్ అంటే నేను కూడా రోజుల్లో డాన్సులు చేశాను అందరు కూడా చాలా సంతోషంగా ఉండాలి చిరంజీవి గారు థ్యాంక్ నేను ముందే చెప్పాను ఆ చెప్పాను చూస్తే ఆంధ్ర తెలంగాణ కాదు మెగాస్టార్ అంటే ఇండియా స్టార్ ఆ విధంగా ముందుకు వెళ్ళాలి కేల్ కథాం ఆ పద్ధతి రాహుల్ ఇది సైడ్ జరుగు ఇట్లా అయితే అవుతుంది బంగారు తెల అన్న వచ్చాడు అన్న విన్నాడు అన్న చూశాడని అని చెప్తా ఉన్నాను ఈ రోజు ఈ రోజు పుట్టిన జరుపుకుంటున్న మెగాస్ హృదయ హృదయపురం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పాదయాత్ర అంటే ఏంటండి పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నా చిరంజీవి గారికి నా హృదయపురం పుట్టినరోజు చూశారు కదా అసలుకి మెగాస్టార్ చిరంజీవి గారికి మెగాస్టార్ అని పేరు పెట్టిందని అన్నా అవునా కదా జ్యోతి సో ఇలా ఎన్నో ఉన్నాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హావ్ నో టైం థ్యాంక్ అండ్ అండ్ వెరీ స్పెషల్ థ్యాంక్స్ రోజు నేను F3 సినిమాలో నేను ఫస్ట్ టైం స్క్రీన్ మీద కనపడి నేను డబ్బింగ్ చెప్పడానికి అండ్ ఎఫ్ త్రీ టాయ్స్ కి నేను డబ్బింగ్ చెప్పడానికి అవకాశం ఇచ్చిన అనిల్ రావుపూడి గారు ముందుగా ఈ ప్రెఫార్మెన్స్ చేయడం చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ సో మచ్ సార్ అండ్ థ్యాంక్ యూ జై మగేష్ సార్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఎస్ మరి ఆలస్యం చేయకుండా ఆ సత్య మాస్టర్ డ్యాన్స్ టీం రెడీగా ఉన్నారు ఒక ఎనర్జిటిక్ పర్ఫార్మెన్స్ తో సో ఆలస్యం చేయకుండా వెల్కమ్ చెప్పేద్దాము Katya Master team on stage please.